దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేనో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా బలహీనంగా ఉన్నారా? అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఎన్నో సంవత్సరాలుగా ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా ఎటువంటి ప్రయోజనం లేకుండా, నిరంతరం కూడా మందులు వాడుతున్నా ఎటువంటి ప్రయోజనం లేకుండా ఉన్నారా? మీరు దేవునికి విశ్వాస సహితమైన ప్రార్థన చేయండి. ఆయన మీ ప్రార్థనని ఆలకిస్తాడు. ఆనాడు రక్తస్రావం కలిగిన స్త్రీ అంతమంది మనుషుల మధ్య ప్రభు వద్దకు చేరుకోవడానికి ఆమె సాహసం చేసింది. అయితే ఆయన యొక్క వస్త్రపు చెంగును ముట్టితే చాలు, నేను స్వస్థపరచబడతాను అని విశ్వాసం ఉంచింది. అలాగే వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే ఆమె రక్తధార కట్టుబడింది. వెంటనే ఆయనలో ఉన్న మహిమ బయటకు వెళ్ళడం ప్రభువారు గమనించి అక్కడ ఉన్నవారిని ప్రశ్నించడం జరిగింది. వెంటనే ఆమె, మీ యొక్క వస్త్రపు చెంగు ముట్టింది నేనే అని ప్రభువారి దగ్గర ఒప్పుకోవడం జరిగింది. ప్రభు సెలవిచ్చిన మాట, మీ యొక్క విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది అని. మీలో ఎవరికైనా సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు ఉంటూనే ఉంటాయి. కానీ దేవునికి మనం వాటన్నిటినీ ప్రార్థనాపూర్వకంగా తెలియజేసినప్పుడు మనలో విశ్వాసం అనేది చాలా ఖచ్చితంగా ఉండాలి. దేవునికి చెప్పినా సరే ఇది జరుగుతుందా, ఈ పని అవుతుందా, సరే ప్రార్థన చేద్దాంలే, దేవుడు చేస్తే చేస్తాడు, లేదంటే ఏం చేస్తాం, ఇట్లాంటి అవిశ్వాస సహితమైన ప్రార్థన అంగీకరించబడదు. ప్రియ సహోదరులారా, దేవునికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. ఆయన సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు. ఆయన సముద్రంలో వచ్చినటువంటి గాలి తుఫాన్ను ఆయన నోటి మాట చేత అదుపులో పెట్టినటువంటి మహా గొప్ప దేవుడు. ఆయనకి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. అటువంటి దేవునికి మనం విజ్ఞాపన చేసినప్పుడు ఎంతో వినయంగా, విధేయతగా మనం చేయాలి. దేవునికి మనం చేసే విజ్ఞాపన ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు, నా ప్రార్థనకి జవాబును అనుగ్రహిస్తాడని మనం ప్రార్థించాలి. మీ కుటుంబం అంతా కూడా కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. ఒక సమయాన్ని, నిర్దిష్టమైన సమయాన్ని కేటాయించుకొని మీ బిడ్డలు, మీ తండ్రి, మీ తల్లి, మీరందరూ కూడా ఏకీభవించి ఒకే స్వరంతో దేవునికి ప్రార్థించాలి. అలా ప్రార్థించినప్పుడు ఏ కుటుంబం అయితే కుటుంబ ప్రార్థన చేస్తుందో ఆ కుటుంబంలో ఆశీర్వాదాలని ఖచ్చితంగా చూస్తారు.
ప్రార్థన అనేది దేవునికి మనకి ఉన్నటువంటి ఒక చక్కటి సంభాషణ. మన పాపములు ఒప్పుకొనడం, మనకు కావలసిన ఆశీర్వాదాల కోసం అడగటం, ఇంకా మనం ఆత్మీయతలో విశ్వాస విశ్వాసంలో అభివృద్ధి చెందటం వంటి విషయాలు దేవుని దగ్గర ప్రస్తావించినప్పుడు దేవుని నుంచి మనకి సమాధానం అనేది వస్తుంది. ప్రియ సహోదరులారా, దావీదు చేసిన ప్రార్థన, దానియేలు చేసిన ప్రార్థన, అబ్రహాం చేసిన ప్రార్థన, హన్నా చేసిన ప్రార్థన ఒక్కసారి మనం గమనించుకున్నట్లయితే వారు ఎంత విశ్వాసంతో, ఎంత నమ్మకంతో దేవునికి విజ్ఞాపన చేశారో మనం చూసాం. అటువంటి ప్రార్థనే మీరు కూడా చేయాలి. వారి ప్రార్థన ఆలకించిన దేవుడు మీ ప్రార్థన కూడా ఆలకిస్తున్నాడు. అప్పుడు వారు సేవించిన దేవుణ్ణే ఇప్పుడు మనం కూడా సేవిస్తున్నాం. అటువంటప్పుడు దేవుని నుంచి వచ్చే ఆశీర్వాదాలు మనకి మెండుగా ఉంటాయి. ఇప్పుడే ఈ క్షణమే మీకున్న సమస్యలను బట్టి, మీకున్న ఇబ్బందులను బట్టి దేవునికి ప్రార్థన ప్రార్థనా విజ్ఞాపనల చేత ఆయనకు తెలియజేయండి. మీ కుటుంబ యజమాని సరిగ్గా లేకపోయినా, మీ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఉన్నా, మీకు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా, సరైన ఉద్యోగం లేకుండా బాధపడినా, ఎటువంటి సమస్యలైనా తీర్చగలిగేటటువంటి సమర్థుడైన దేవుడు మనకున్నాడు. అటువంటి దేవునికి నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థన చేసి ఆయన అనుగ్రహించే దీవెనలు మనందరం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ఎన్నో సమస్యల చేత బాధపడుతున్నారు, ఎన్నో ఇబ్బందుల చేత నలిగిపోతూ ఉన్నారు ప్రభా. ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. బిడ్డల్ని కనికరించండి. వారికి ఉన్న ప్రతి సమస్యలను మీరే తొలగించండి ప్రభా. తండ్రి, మీ అందు విశ్వాసం ఉంచితే, నమ్మిక ఉంచితే, ప్రేమ కలిగి జీవిస్తే మీరు ఎటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహిస్తారో మేము చూసాం తండ్రి. ఇంకనూ కూడా మీ పాపంలో పడి మీరు అనుగ్రహించే ప్రేమను, మీరు మాకు ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలకి దూరంగా ఉంటున్నటువంటి స్థితిలో చాలామంది బిడ్డలు జీవిస్తూ ఉన్నారు నాయన. అటువంటి పాప బంధకాల నుంచి ప్రతి బిడ్డని విడిపించమని, మీ కృప పొందుకుని, మీ దయలో మీ జ్ఞానాన్ని పొందుకుని, మీ యందు ఆనందించి మీ యందు సంతోషించే ధన్యతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఆశ్చర్యకర రీతిగా వారి సమస్యలు పరిష్కరించి శాంతితో, సమాధానంతో, నెమ్మదితో మీ సన్నిధిని ఆనందించే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.